అడ్డగూడూరు మండలం అడ్డగూడూరు మండల గ్రామ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు, ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ రోజు నుంచి మన ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు ఒక్కొక్కటిగా అమలవుతున్నాయి. ముఖ్యంగా మన పేద ప్రజల కోసం చేపట్టిన సన్నబియ్యం కార్యక్రమం ఈరోజు హుజూర్ నగర్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మంత్రులు, రాష్ట్ర మంత్రులు, మన ఎమ్మెల్యే మందుల స్వామి గారు, మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు అని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇట్టి కార్యక్రమము మంచిగా డెవలప్మెంట్ ఘనంగా చేసుట కోసం ప్రజలందరూ సకాలంలో మీటింగ్లకు వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈ రోజు నుంచి ఏ మన ముఖ్యమంత్రి ఏ పిలుపునిచ్చినా, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేపట్టినా సకాలంలో ప్రజలు అట్టి పనులు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి అన్నిటికన్నా ముఖ్యంగా మా గ్రామమైన చౌలరామవరం గ్రామంలో ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే కంఠమహేశ్వర స్వామి పర్వ పర్వదినానికి అందరూ వారి బంధువులు, మిత్రులు అందరూ పాల్గొని వచ్చే మూడో తారీఖు నాటి వరకు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి అందరూ హాజరై నందుకు హాజరవుతందుకు నేను మన గ్రామ ప్రజలందరినీ విన్నవించుకుంటున్నాను.